హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చంటి పిల్లలు ఎవరైతే అంటే టూ ఇయర్స్ ఎబో కానీ త్రీ ఇయర్స్ అయిన తర్వాత కూడా తల్లిపాలు త్రాగుతానంటూ ఎవరైతే మొరం చేస్తూ ఉంటారో, అంటే తల్లిపాలు ఎవరైతే మాన్పించాలి అనుకుంటారో వాళ్ళకి ఒక మంచి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు ఫాలో అయ్యారంటే ఈ చంటి పిల్లలు తల్లిపాలు త్రాగడం అనేది మానేస్తారు. దీనికి గాను మీకు కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే ఇది చూస్తున్నారు కదా, ఇది musambaram అంటారు దీన్ని. ఇది అలోవెరా అంటే మనకు ఏదైతే కలబంద ఉంటుందో కలబందతో దీన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. దీన్ని ఏ విధంగా తయారు చేయడం, తర్వాత దీని యొక్క అనేక ప్రయోజనాలు కూడా ఉంటాయి. నేను మీకు ఒక్కొక్కటిగా నా ఛానల్లో వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను, అంటే దీన్ని ఏ విధంగా యూజ్ చేయవచ్చు, ఏ ఏ సమస్యలు అనేది కూడా. సో ఈ వీడియోలో చెప్పినట్టుగా ఇక తల్లిపాలు మాన్పించడానికి ఏదైతే మీరు చూస్తున్నారో ఈ విధంగా కాస్తంత ఈ మూసంబరాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసి, తర్వాత ఒక చిన్న గిన్నెలో కాస్తన్ని నీళ్ళను కూడా తీసుకొని వాటిని వేడి చేయండి. వేడి చేసి వేడి నీళ్ళను ఆ musambaram ఏదైతే కాస్తంత వేసి ఉంచామో గిన్నెలో అందులో పోసేసేయండి. పోసేసి కాస్తంత సేపు నానబెట్టండి. నానబెట్టారంటే ఇది లైట్గా గమ్లాగా అవుతుంది, అంటే ఎర్రగా బయటకు అనేది వస్తుంది. తర్వాత ఏదైతే ఈ నల్లనిది ఉందో అది కాస్త గమ్లాగా అంటుకుంటుందన్నమాట. ఇది వగరుగా ఉంటుంది టేస్ట్. దీన్ని మొదటి రోజు ఏంటంటే కాస్తంత ఈ నిపుల్స్ పైన అప్లై చేయండి. అప్లై చేసి పాలు తాగిపించండి. తర్వాత మెల్లిమెల్లిగా డోస్ అనేది పెంచండి. ఇలా చేయడం వల్ల వారం పది రోజుల్లోనే పిల్లలు తల్లిపాలు తాగడం అనేది మానేస్తారు. ఈ తల్లిపాలు మాన్పించడంలో ఈ musambaram అనేది మన పూర్వీకుల నుండి అద్భుతంగా వర్క్ చేస్తున్నటువంటి ఆయుర్వేద గృహ చిట్కా ఇది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.